కొత్త ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగిన శాసనసభ సమావేశాలు మూడవ రోజు ప్రధాన ఘట్టం గవర్నర్ ప్రసంగం జరిగింది. అనంతరం ముఖ్యమంత్రి, మంత్రులు సచివాలయంలో సమీక్ష సమావేశాలు జరిపారు. రేపు గవర్నర్ ప్రసంగంపై ధన్యవాదాలు సమర్పణ జరగనున్న నేపథ్యంలో మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక జరిగిన శాసనసభలో మూడవ రోజు గవర్నర్ ప్రసంగం జరిగింది. గవర్నర్ ప్రసంగంలో కొన్ని అభ్యంతరకర అభ్యంతరకరంగా ఉన్న పదాలను, వాక్యాలను పెట్టారు అని ఒక ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. అదేవిధంగా శాసనసభలో నిన్న మొన్న ప్రమాణ స్వీకారం చేయని ఎమ్మెల్యేలు కొందరు ఎమ్మెల్యేలు ఈరోజు కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం మీద అసెంబ్లీ సమావేశాల్లో ఒక ముఖ్యమైన ఘట్టమైతే ముగిసింది. ఇంకొకటి, రేపు బీఏసీ సమావేశం ఈరోజు జరగవలసింది. కానీ బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఏర్పడినందువల్ల అది రేపటికి వాయిదా పడింది. రేపు జరిగే బీఏసీ సమావేశంలో శాసనసభ నిరవధిక వాయిదా వేయడమా లేదంటే ఇంకా కొన్ని రోజులు పొడిగించడమా అనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా అన్ని శాసనసభ పక్షాలకు కార్యక్రమాలు అంటే కార్యాలయాలను కూడా కేటాయించడం జరుగుతూ ఉంది. మరోవైపు సచివాలయంలో శాసనసభ ముగియగానే సచివాలయానికి చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా ఈరోజు మరొక కీలకమైన అంశం సింగరేణి గనులపైన, సింగరేణి సంస్థ పైన సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో అనేకమైనటువంటి ఆరోపణలు ఆ సంస్థ మీద వచ్చాయి, అవినీతి ఆరోపణలు వచ్చాయి. ప్రభుత్వము అక్కడున్న సిఎండి శ్రీధర్ వ్యవహార శైలిపైన అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ నేతలు, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి పదే పదే ఆరోపణలు చేయడం జరిగింది. అదే కాకుండా త్వరలో సింగరేణి కార్మిక సంఘాల ఎన్నికలు కూడా ఉన్నాయి. కాబట్టి వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని ఈ అంశాన్ని ఎంచుకున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా ప్రజావాణిలో కూడా ఈరోజు ప్రజాభవన్లో భారీ ఎత్తున బారులు తీరి తమ సమస్యలను చెప్పుకోవడానికి ఈరోజు రాష్ట్ర నలుమూలలా వచ్చిన పరిస్థితి కనబడింది. అక్కడ ఎక్కువగా భూ ఆధారిత సమస్యలే ఈ వచ్చిన ఫిర్యాదులో ఎక్కువ ఉన్నాయని కూడా మనకు తెలుస్తూ ఉంది. అదేవిధంగా సచివాలయంలో ఈరోజు ఉదయం బాధ్యతలు స్వీకరించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ పైన కూడా సమీక్ష జరపడం జరిగింది. మొత్తం మీద రేపు బిజినెస్ అడ్వైజరీ కమిటీ అసెంబ్లీ సమావేశాల మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉండడంతో అదే బీఎస్సీ కమిటీ పైన ప్రధానంగా ఆసక్తికరమైన చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.